మీరు అధికంగా షుగర్తో చేసిన పదార్థాలు, ఉప్పు అధికంగా ఉన్న పదార్థాలు, ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా మీరు చూడవలసిందే. భారతదేశం ఇప్పుడు ఒక పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని, ఆరోగ్య సంక్షోభాన్ని ఎదుర్కోబోతుంది. రెండు వేల యాభై నాటికి ఇది ప్రపంచ మోటాపు అంటే అధిక బరువు, ఒబేసిటీ మహమ్మారి కేంద్రంగా మారే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలోనే భారతదేశంలో పద్దెనిమిది కోట్ల మంది అధిక బరువుతో బాధపడుతున్న వారు ఉన్నారు. ఈ పరిస్థితి కొనసాగితే రెండు వేల యాభై నాటికి నలభై నాలుగు కోట్లకు పైగా మంది భారతీయులు ఒబేసిటీతో బాధపడతారు. ఈ విషయాన్ని గ్లోబల్ మరియు ఇండియా ఒబేసిటీ ట్రెండ్స్ ఇండెక్స్ వారు చెబుతున్న గణాంకాలు. మోటాపు అంటే కేవలం బరువు మాత్రమే పెరగడం కాదు. ఒబేసిటీ ఉన్న వారికి టైప్ టూ డయాబెటీస్, గుండె జబ్బులు, కొన్నిసార్లు క్యాన్సర్లు, స్ట్రోక్ల ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. కొందరికి బాడీ మాస్ ఇండెక్స్ నార్మల్గా ఉన్నా మీలో అధిక కొవ్వు కూడా ఒబేసిటీ అని అర్థం చేసుకోండి. రెండు వేల పంతొమ్మిదిలోనే ఒబేసిటీ కారణంగా ఐదు మిలియన్ల మంది మరణించారు. వీరిలో చాలామంది డెబ్బైలోపు వయసులో ఉన్నవారే. ముఠావు ఆరోగ్యంపై మాత్రమే కాదు, ఆర్థిక వ్యవస్థపై కూడా భారం పడుతుంది. రెండు వేల ఇరవైలో ప్రపంచంలో ముఠాపు కారణంగా అంటే ఒబేసిటీ కారణంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక నష్టం జరిగింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇది నాలుగు పాయింట్ మూడు రెండు ట్రిలియన్ల డాలర్లకు చేరుకుంటుంది. అంటే మన దేశ జీడిపితో సమానం. భారతదేశం శ్రామిక జనాభా పెద్ద సంఖ్యలో ఉన్న దేశం. కానీ వారిలో అలసట, కీళ్ళ నొప్పులు, జీవనశైలి వ్యాధులతో బాధపడే ఉద్యోగుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇది రోజువారీ పనితీరును తగ్గిస్తుంది, ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. దీని కారణంగా భారతీయ ఆర్థిక వ్యవస్థకు మరింత నష్టం జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఒబేసిటీ అనేది ఆహార మార్పుల కారణంగా జరుగుతుంది. అధిక క్యాలరీలు, చక్కెర,ఉప్పు మరియు కొవ్వు అధికంగా ఉన్న ఆహారాలను ఎక్కువగా తినడం వల్ల, ప్రాసెస్డ్ ఫుడ్ ఉన్న పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల బరువు పెరిగే అవకాశాలు ఉన్నవి. రెండు వేల తొమ్మిది మరియు పంతొమ్మిది మధ్య కాలంలో భారతదేశంలో ప్రాసెస్డ్ ఆహారాల అమ్మకాలు పెరిగాయి. ఇది ఒబేసిటీ సమస్యను మరింత పెంచింది. భారతదేశం ఏదైనా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో అత్యధిక ఆరోగ్య ఖర్చులు పెరిగి బీమా పన్నులు మరియు తగ్గుతున్న ఉత్పత్తి సామర్థ్యం మనకు ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. కానీ ఇప్పటికీ మనం పరిష్కార మార్గాలను ఆలోచించవచ్చు. వ్యక్తిగతంగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, వ్యాయామం చేయండి. ఇది సరిపోదు. దీంతోపాటు ప్రభుత్వాలు ప్రకటనల ద్వారా ప్రజలను అవగాహన కల్పించాలి. షుగర్ మరియు ప్రాసెస్డ్ ఆహారాలపై పన్నులు పెంచాలి. సాంప్రదాయ ఆహారాలను ప్రోత్సహించాలి. ముందుగానే స్క్రీనింగ్ మరియు చికిత్సలు ప్రారంభించాలి. భారతదేశం రాబోయే తరాలకు ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించగలదు. కానీ ఈ మార్పు నేడు మొదలయ్యేలా ఉండాలి. మీరు కూడా ఈ ఒబేసిటీ వ్యతిరేక పోరాటంలో మీరు భాగస్వామ్యం అవ్వండి, ప్రారంభించండి. ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం మీ మొదటి అడుగు ఈరోజే వేయండి.